Hare Krishna. ఈరోజు మనం ఆన్లైన్ క్విజ్ ఎలా రాయాలి, అలాగే చైతన్య భాగవతంలోని అధ్యాయం 3 నుండి అధ్యాయం 10 వరకు క్విజ్ను కూడా, అందులో ఏవి కరెక్ట్ ఆన్సర్లని కొంతమంది విద్యార్థులు అడిగారు, వాళ్ళకి ఏవి కరెక్ట్ ఆన్సర్లని చూపిస్తాను ఈరోజు క్విజ్ ద్వారా. మనం జాయిన్ my quiz అని ఇది జాయిన్ అవ్వాలి. joinmyquiz.com దాని నుండి జాయిన్ అయిన తర్వాత మీకు ఒక సపరేట్ కోడ్ పంపించడం జరుగుతుంది. ఆ కోడ్ని ఎంటర్ చేయాలి. దీనికి 180461 ఈ కోడ్ని ఎంటర్ చేసి ఇక్కడ జాయిన్ అయిన కొట్టాలి. కొట్టిన తర్వాత ఇది అడుగుతుంది, continue with Google, continue with phone, continue with email అని. కంటిన్యూ విత్ గూగుల్ అని కొట్టామండి ఇక్కడ నేను. తర్వాత ఇక్కడ ఏదో ఒక ఈమెయిల్ ఐడిని ఉంటుంది, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఒక ఈమెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ కంటిన్యూ. ఇక్కడ అడుగుతుంది అనమాట, ఇది మీరు స్కూల్కా, వర్క్కా, పర్సనల్ యూజా ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ పర్సనల్ యూజ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మీరెవరు ఇవన్నీ అడుగుతుంది. కంటిన్యూ. తర్వాత ఒక్కోసారి మీకు ఏదో బోనస్ ఇచ్చాము అది ఇది అని చెబుతుంటుంది. ఇక్కడ క్లెయిమ్ అని కొట్టండి. క్లెయిమ్ అని కొట్టినాక దీన్ని ఇక్కడ క్లోజ్ చేసేయచ్చు. ఇక్కడ మళ్ళీ కోడ్ అడుగుతుంది. కోడ్ 180461 జాయిన్. పేరు ఆటోమేటిక్గా తీసుకుంది. ఇక్కడ స్టార్ట్ అని కొట్టాలి మనం. మధ్య మధ్యలో ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. ఈ ఎక్స్ మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అవి క్లోజ్ అయిపోతాయి. ఇప్పుడు క్విజ్ని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేయగానే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. మొదటి ప్రశ్న అడిగారు ఇక్కడ, కృష్ణలీలలో గంగాదాస్ పండిత్ ఎవరు? మనం చూడొచ్చు ఎలాగైతే కృష్ణుడు బలరాముడు బృందావనంలో ఉన్నప్పుడు వాళ్ళు ఒక ప్రత్యేకమైన విద్యనేమి తీసుకోలేదు. తర్వాత ఎప్పుడైతే కంసుని సంహరించిన తర్వాత వసుదేవుడు దేవకి అతన్ని ఉజ్జయిని పంపిస్తారు. ఉజ్జయినిలో సాందీపని ముని ఆశ్రమం దగ్గర ఆశ్రమంలో సాందీపని ముని నుండి అతను 64 రోజుల్లో 64 వీటిని నేర్చుకుంటారు. కాబట్టి సాందీపని ముని కరెక్ట్ ఆన్సర్. తర్వాత నిమాయి ఏ రోజున జన్మించాడు? ఒక నిమిషం. నిమాయి ఏ రోజున? ఏకాదశి కాదు, ద్వాదశి కాదు, అమావాస్య కాదు. నిమాయి యాక్చువల్గా పౌర్ణమి రోజున జన్మించారు ఫాల్గుణ మాసంలో. కాకపోతే ఆ రోజు చంద్రగ్రహణం కూడా ఉన్నది కాబట్టి గ్రహణం అనేది కరెక్ట్ ఆన్సర్. రామలీలలో వల్లభాచార్య అంటే వల్లభాచార్య లక్ష్మీదేవి యొక్క తండ్రి, ఆయన ఎవరు? చైతన్య మహాప్రభు కృష్ణుడే ఈ కలియుగంలో ఆయన అవతరించారు. అదేవిధంగా రామలీలలో, కృష్ణుడి లీలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చైతన్య మహాప్రభు యొక్క గౌరలీలలో కూడా ఉన్నారు. సో వల్లభాచార్యుడు ఇక్కడ లక్ష్మీదేవి తండ్రి వల్లభాచార్యుడు, అలాగే రామలీలలో సీతాదేవి తండ్రి అయిన జనకుడు. కాబట్టి ఆ జనకుడే ఈ గౌరలీలలో చైతన్య మహాప్రభు లీలలో వల్లభాచార్యుడుగా ఆవిర్భవించారు. కాబట్టి జనకుడు కరెక్ట్ ఆన్సర్. నవద్వీప్లో ఏ నది ఉంది? సో నవద్వీప్ అనేది ప్రస్తుతం ఉన్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. అక్కడ గంగా నది వస్తుంది. ఆ గంగా నది అక్కడ ఉన్న భూభాగాన్ని 9 ద్వీపాలుగా గంగా నది తన పాయల ద్వారా, వేరు వేరు పాయల ద్వారా 9 ద్వీపాలు చేసింది. అందుకే ఆ ప్రదేశాన్ని నవద్వీప్ అంటారు. గంగా నది కరెక్ట్ ఆన్సర్. నిమాయి వివాహం కుదిర్చిన వ్యక్తి పేరేంటి? సో ఎప్పుడైతే నిమాయికి యుక్త వయసు వచ్చిన తర్వాత శచీమాత ఆలోచిస్తుందన్నమాట.
నిమాయికి వివాహం చేయాలి అని. అదే సమయంలో ఈ వనమాలి అనే అతను, వనమాలి ఘటక్ అనే అతను అక్కడికి వస్తారు. ఆ వనమాలి ఘటక్ చెబుతారనమాట, ఇట వల్లభాచార్యులు ఉన్నారు, వల్లభాచార్యుల యొక్క కుమార్తె అయిన లక్ష్మీదేవి మీ అబ్బాయికి మంచి జోడి అని. ఆ విధంగా నిమాయికి ఆయన వివాహం కుదురుస్తారన్నమాట. మొదట్లో శచీమాత ఇప్పుడే కాదు అని చెబుతారు. కాకపోతే నిమాయి ఎప్పుడైతే ఆయన ఇష్టాన్ని వ్యక్తపరుస్తారో ఆ సమయంలో వనమాలి ఘటక్ని పిలిచి ఈ వివాహాన్ని కుదురుస్తారు. Vanamali Ghatak correct answer. Nimai యొక్క పత్ని ఎవరు? భార్య. సో ఇక్కడ చూడొచ్చు మనం, శ్యామలాదేవి, శ్రీదేవి, భూదేవి, లక్ష్మీదేవి అని. Lakshmidevi correct answer. నిమాయిని పాఠశాలకి వెళ్ళనివ్వనప్పుడు నిరసనగా అతను ఒక చోట కూర్చున్నాడు. సో ఎప్పుడైతే జగన్నాథ్ మిశ్రా అలాగే శచీమాత యొక్క వాళ్ళకిద్దరు సంతానం, పెద్దబ్బాయి విశ్వరూపు సన్యాసం తీసుకున్నారో జగన్నాథ్ మిశ్రా ఆలోచిస్తారన్నమాట. ఆయన శాస్త్రాలు చదివి సన్యాసం తీసుకున్నాడు, నిమాయి కూడా అలాగే శాస్త్రాలు చదివితే వైరాగ్యం తీసుకొని వచ్చి అతను కూడా సన్యాసం తీసుకుంటాడేమో అని భయపడి నిమాయిని పంపించరన్నమాట. అయితే ఆ సమయంలో వాళ్ళు వంటలు కుండల్లో వండేవారు. ఆ వండిన కుండలన్నింటినీ ఒక చోట పేర్చేవారు. ఆ కుండల మీద అవి కలుషితమైన ప్రదేశంగా అనుకునేవారు. అయితే ఈ నిమాయి వెళ్ళి ఆ కుండల మీద కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు శచీమాత వచ్చి అలా కూర్చోకూడదు, రా నిన్ను స్నానం చేయించాలి అంటే, ఎందుకు కూర్చోకూడదు అంటే ఇది కలుషితమైన ప్రదేశం అని చెబుతారు.
సో ఆ విధంగా అప్పుడు నిమాయిని చెబుతారు, ఆమె చెబుతుందన్నమాట, నాకు ఎలా నేను చదువుకోకపోతే ఎలా తెలుస్తుంది ఏది మంచి ప్రదేశమో ఏది కలుషితమైన ప్రదేశం అంటే. అప్పుడు శచీమాత జగన్నాథ మిశ్రాని ఒప్పించి అతన్ని మళ్ళీ స్కూల్కి పంపిస్తారు. ఈ విధంగా వదిలేసిన కుండల పైన అనేది కరెక్ట్ ఆన్సర్. అలాగే ఒకసారి నిమాయి వాళ్ళ ఇంటి ఆవరణలో ఆడుకుంటూ ఉంటే ఒకసారి అనంతశేషుడే వస్తారనమాట. అనంతశేషుడు వస్తే వెంటనే అనంతశేషుడు అక్కడ చుట్ట చుట్టుకొని ఉండుంటే అనంతశేషుడి మీద పడుకుంటారనమాట. అలాగే ఇందాకే చూసాం మనం, విశ్వరూప్ సన్యాసం తీసుకున్నారు. సన్యాసం తీసుకున్నాక అతను పండరీపురం వెళ్తారు. పండరీపూర్లో అతనికి శంకరారణ్య అనే పేరు ఇస్తారు. అక్కడే అతను అక్కడి నుండి అతను భగవద్ధామానికి వెళ్ళిపోతారు. శంకరారణ్య అనేది కరెక్ట్ ఆన్సర్. సో విశ్వరూపుకి ఈ భౌతికవాదులు ఈ ధనాన్ని కూడబెట్టుకోవాలి, ఈ ఏకాదశి వ్రతాలు ఇవన్నీ చేయటం ఎందుకు, ఇలా వాళ్ళందరూ మాట్లాడుతుంటే అసలు నచ్చేది కాదనమాట. అతను ఎప్పుడు అద్వైతాచార్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు కృష్ణ కథ హరికథ వింటూ ఉండేవారు. అద్వైతాచార్య correct answer. నిమాయికి గురువు గంగాదాస్ పండిత్. జగన్నాథ్ మిశ్రా గంగాదాస్ పండిత్ దగ్గరకు తీసుకెళ్ళి మా అబ్బాయికి మీకు తెలిసిందంతా చెప్పండి అని అడిగితే, నా శక్తి మేర నేను ప్రయత్నిస్తాను, నా సొంత కొడుకులా చూసుకుంటానని చెప్పి గంగాదాస్ పండిత్ నిమాయికి మొత్తం నేర్పుతారు వ్యాకరణం. ఒకసారి నిమాయి బజార్లో ఒక్కడే తిరుగుతున్నాడు. ఆ సమయంలో ఇద్దరు దొంగలు గమనించారనమాట. అతని ఒంటి మీద ఎన్నో బంగారు ఆభరణాలు ఉన్నాయి, ఇవన్నీ తీసుకెళ్ళి అమ్ముకుంటే మనం చాలా ధనవంతులం అవుతామని చెప్పి వాళ్ళిద్దరూ భుజాల మీద ఎక్కించుకొని దారిలో అతనికి సందేశ్ అని అదొక స్వీట్ అన్నమాట, బెంగాల్లో అమ్ముతారు. ఆ స్వీట్లు ఇస్తూ అలా ఇలా. కాకపోతే భగవంతుడి మాయతోటి వాళ్ళు వాళ్ళ స్థావరానికి వెళ్తున్నాం అనుకొని వెళ్ళి దించుతారు. కానీ వాళ్ళు వచ్చింది నిమాయి ఇంటికి అన్నమాట. నిమాయి వెంటనే వాళ్ళ నాన్న ఒడిలోకి వెళ్ళి కూర్చుంటాడు. వాళ్ళిద్దరు దొంగలు అన్నమాట. అలాగే ఉపనయనం సమయంలో నిమాయి వామన దేవుడిలాగా కనిపించారు.
నిమాయ ఇందాక చెప్పాం అనంత శేషుడే వచ్చారని. అనంత శేషుడి మీద పడుకోగానే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా భయపడ్డారనమాట. అయ్యో అయ్యో పాము అని చెప్పి వాళ్ళు వెంటనే గరుడ మంత్రాన్ని జపించారు. ఎందుకంటే గరుడ అని చూస్తే పాములు భయపడతాయి. కాళీయుడు కూడా భయపడేవాడు. వల్లభాచార్యుడు జనకుడు రామలీలలో, అలాగే కృష్ణలీలలో ఆయన రుక్మిణీదేవి యొక్క తండ్రి భీష్మకుడు. రామలీలలో వనమాలి ఘటకుడు ఎవరైతే విశ్వామిత్రుడు అనమాట. రాముడిని సీతని కలిపింది. ఎలాగైతే ఈ వనమాలి ఘటకుడు చైతన్య మహాప్రభుని లక్ష్మీదేవిని కలిపారు, అలాగే విశ్వామిత్రుడు రామలీలలో రాముడిని సీతని కలిపారు శివధనస్సుని విరిచే సమయంలో. అతనే ఆ విశ్వామిత్రుడే వనమాలి ఘటకులాగా ఆవిర్భవించారు గౌరలీలలో. అలాగే ఈ నిమాయి ముందు వాళ్ళు వేరు వేరు వస్తువులు ఉంచారు. బంగారం, అలాగే ధనం, ఇలా రకరకాల వస్తువులు, ధాన్యాలు, అలాగే శ్రీమద్ భాగవతం ఉంచితే అతను శ్రీమద్ భాగవతాన్ని ఎంచుకున్నారు. అలాగే ఒకసారి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు నిమాయి వాళ్ళ ఇంటికి, జగన్నాథ మిశ్రా అతన్ని, మీరు ఈరోజు ఇక్కడే భుజించండి, ఇక్కడే మీరు భోగాన్ని వండి మీ భగవంతుడికి, ఆయన దగ్గర బాలగోపాలుడు ఉంటారు, ఆయనకి నైవేద్యం అర్పించి తర్వాత తీసుకోండి అంటే ఆ బ్రాహ్మణుడు సరేనని ఆయన నైవేద్యం వండి అర్పిస్తున్న సమయంలో ఆయన మంత్రం చదువుతున్న సమయంలో నిమాయి వెళ్ళి ఒక గుప్పెడు తీసుకొని తింటారు. తినగానే అతను అయ్యో అయ్యో అనగానే జగన్నాథ మిశ్రా కర్ర తీసుకొని ఆ నిమాయి వెంటబడతారు. కానీ అందరూ ఆపుతారు అనమాట, చిన్నపిల్లవాడు ఏం తెలియదని. ఆయన్ని మళ్ళీ బతిమలాడితే మళ్ళీ వండుకుంటారు. ఆ సమయంలో నిమాయిని వేరే ఇంటికి తీసుకెళ్తారు. అయినా సరే వాళ్ళందరినీ మభ్యపెట్టి మళ్ళీ వచ్చి రెండోసారి కూడా తింటారు. ఇక మూడోసారి నేను తినను, నేను వండను అని చెప్పి ఆయన నాకు ఈరోజు కృష్ణుడు తినకూడదని రాసి పెట్టారు, దయచేసి నన్నేమి బలవంతం చేయొద్దని, ఏయన్నా కాయగూరలు లేకపోతే ఏమన్నా ఉంటే ఇవ్వండి అని చెబితే ఆ సమయంలో విశ్వరూపు వచ్చి బతిమలాడతారన్నమాట. దయచేసి ఇంకొకసారి వండనంటే అప్పుడు మూడోసారి కూడా వండుతారు. మూడోసారి కూడా నిమాయి వెళ్ళి తింటారనమాట. తిని అతనికి కృష్ణుడి యొక్క రూపం దర్శనమిస్తారు. 3 అనేది కరెక్ట్ ఆన్సర్.
ఇందాకే చూసాం, పాల్గొన మాసం పౌర్ణమి రోజున నిమాయి ఆవిర్భవించారు చైతన్య మహాప్రభు, 1484వ సంవత్సరం. ఇందాక చూసిన విధంగా విశ్వరూప సన్యాసం తీసుకున్న తర్వాత జగన్నాథ్ మిశ్రా నిమాయిని ఇకన పాఠశాలకు వెళ్లకుండా ఆపుతారు. దానికి నిరసనగా ఆయన వెళ్ళి ఆ కుండల మీద కూర్చొని మళ్ళీ వెళ్తారు పాఠశాలకి. నిమాయి తండ్రి జగన్నాథ్ మిశ్రా. నిమాయి చిన్నప్పటి నుండే ఏడుపు ఆపడానికి ఏడుస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు వేరు వేరు పనులు చేసేవాళ్ళు, ఉయ్యాలు ఊపటం ఇట్లా వేరు వేరు పనులు చేస్తే అయినా సరే ఏడుపు ఆపేవాళ్ళు. కానీ వాళ్ళు ఎప్పుడైతే హరి హరి అని కీర్తన చేస్తారో వెంటనే ఏడుపు ఆపేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళందరి చేత కీర్తన చేయించేవారు చిన్నప్పటి నుండే. చైతన్య మహాప్రభు నవద్వీపలో అంతర్ద్వీప్ 9 ద్వీపాలు ఉన్నాయి. మధ్యలో ద్వీపం పేరు అంతర్ద్వీపం. దాన్నే ఇప్పుడు మాయాపూర్ కూడా అంటారు. అక్కడ ఆవిర్భవించారు. Mayapur correct answer. ఇక్కడ 4 పేర్లు ఉన్నాయి. నిమాయ్ అనే పేరుని అక్కడున్న స్త్రీలందరూ ఇస్తారు. అలాగే విశ్వంబర్ అనే పేరుని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న నీలంబర్ చక్రవర్తి ఇస్తారు. అతను విశ్వాన్ని పోషిస్తాడు కాబట్టి విశ్వంబర్ అని. అలాగే కరగబెట్టిన బంగారం రంగులో ఉంటాడు కాబట్టి అతని గౌరంగా అనే పేరు ఉంటుంది. నితాయ్ అనేది చైతన్య మహాప్రభు పేరు కాదు, ఇది నిత్యానంద ప్రభుది పేరు కాబట్టి నితాయ్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది చైతన్య మహాప్రభు పేరు కాదు. శచీదేవి యొక్క తండ్రి నీలంబర చక్రవర్తి. ఆయనే జ్యోతిష్యం అంతా చూసి చెబుతారన్నమాట. ఈ నిమాయి బృహస్పతి లాగా జ్ఞానం కలిగిన వాడు, అలాగే ఒక పెద్ద రాజు బ్రాహ్మణ కుటుంబంలో పుడతారని చెప్పారు. మేబీ ఈ పిల్లవాడేనేమో, ఇతని జ్యోతిష్యం చూస్తే అలాగే ఉందని చెబుతారనమాట. లక్ష్మీదేవి తండ్రి వల్లభాచార్యుడు. నిమాయి యొక్క తల్లి శచీమాత. 2 సార్లు వండినాక మళ్ళీ నేను ఇక వండనంటే అప్పుడు ఆ సమయంలో విశ్వరూప్ వచ్చి దయచేసి మళ్ళీ ఒకసారి వండంటే ఆ బ్రాహ్మణుడు చెబుతారనమాట, ఇది ఆల్రెడీ అర్ధరాత్రి 1:30 దాటింది, 2 అవబోతుంది, ఈ సమయంలో వండటం అసలు సరైన నియమమేనంటే ఆయన విశ్వరూపు చెబుతారనమాట, సమయానికి ఏమి ఇబ్బంది లేదు, మీరు దయచేసి వండండి, మీరు వండితే మా ఇంట్లో వాళ్ళందరూ ఆనందిస్తారని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకొని ఒప్పిస్తారనమాట. Vishwarupa correct answer.
ఒకరోజు ఇందాక చూసిన విధంగా నిమాయి ఏడుస్తూ ఉంటే అందరు కీర్తన చేస్తే ఆ ఏడుపు ఆపుతారనమాట. కానీ ఒకరోజు ఎంత ఏడుస్తున్నా సరే, ఎంత కీర్తన చేసినా సరే ఏడుపు ఆపడం లేదు. అది ఆ రోజు ఏకాదశి రోజు ఏమైందంటే నిమాయి చెబుతాడనమాట. అక్కడ జగదీష్ పండిత్ వాళ్ళ ఇంట్లో ఎన్నో రకాల నైవేద్యాలు అర్పించారు నదికి అవతల వాళ్ళ ఇంట్లో నుండి హిరణ్య పండిత్, జగదీష్ పండిత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నైవేద్యాలన్నీ నాకు తీసుకురండి అని చెబుతారు అనమాట. ఆ ప్రసాదాన్ని తీసుకురమ్మంటే వీళ్ళందరూ వెళ్ళి అడిగితే వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఈ పిల్లవాడికి ఎలా తెలిసింది మేము ఇంట్లో ఈరోజు ఎన్ని వంటలు వండాము మా భగవంతుడి కోసమని అని చెప్పి అవన్నీ తీసుకొచ్చిస్తారనమాట. Jagadish Pandit correct answer. Nimai తన పాఠశాల గంగాదాస్ పండిత్ దగ్గర నేర్చుకున్న తర్వాత వ్యాకరణం ఆయన కూడా వేరే వాళ్ళకి నేర్పించడం కోసమని ముకుంద సంజయ్ వాళ్ళ ఇంట్లో పాఠశాలని నిర్వహించారు. ఇలా వస్తుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు కింద స్కిప్ టు సమ్మరీ అని కొడితే వస్తుంది. ఇక్కడ మేబీ లేటర్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సమ్మరీ అని ఉంటుంది. సమ్మరీలో మీరు ఎన్ని కరెక్ట్ రాశారు ఇవన్నీ ఇస్తుంది. అలాగే మీ స్కోర్ ఎంత ఇవన్నీ ఇస్తుంది. చాలా ధన్యవాదాలు. ఈ విధంగా మనం ఈ క్విజ్ ద్వారా ఈ పరీక్షల యొక్క ఉద్దేశం మనం శాస్త్రాలని మళ్ళీ మళ్ళీ చదవాలి, సీరియస్గా చదవాలి అనే ఉద్దేశంతో ఈ పరీక్షలు నిర్వహించడం జరిగింది. హరే కృష్ణ.